భారత క్రికెట్ నియంత్రణ మండలి అంటే BCCI కార్యదర్శిగా ఉన్న Jay Shah త్వరలో ఆ పదవికి గుడ్ బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నుంచి BCCI కార్యదర్శిగా వ్యవహరిస్తున్న షా ఈసారి ICC chairman పదవిపై కన్నేసినట్లుగా తెలుస్తుంది. ఇందుకోసం BCCI పదవిని వదులుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. గతంలో భారత్ నుంచి జగ్మోహన్ దాలియా, శరద్ పవార్ వంటి వారు ICC chairman పదవి చేపట్టారు. అయితే ఎలాంటి క్రికెట్ అనుభవం లేకపోయినా గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా ఉన్న Jay Shah రెండు వేల పదిహేనులో BCCI రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిది నాటికి BCCI కార్యదర్శిగా మారిపోయారు. ఇప్పుడు ఏకంగా ICC chairman రేసులకు కూడా వెళ్ళిపోయారు. ప్రస్తుతం ప్రపంచ క్రికెట్ను శాసిస్తున్న BCCI కి కీలకమైన కార్యదర్శి హోదాలో ఉన్న ఆయన్ను ICC కి నామినేట్ చేసేందుకు బోర్డు పెద్దలు కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక ICC అధ్యక్ష పదవికి ఈ ఏడాది నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. నాలుగేళ్లుగా ICC అధ్యక్షుడిగా ఉన్న Greg Barclay పదవీకాలం ఈ సంవత్సరం నవంబర్లో పూర్తవుతుంది. అయితే ఆయనకు రెండవసారి ICC chairman అయ్యేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఈ ప్రతిష్టాత్మక పదవిని BCCI కోరుకుంటే మాత్రం ఆయనకు పొడిగింపు దక్కకపోవచ్చు. ఈ నెలలోనే కొలంబోలో జరిగే ICC కీలక వార్షిక సమావేశం జరగబోతుంది. ఇందులో భాగంగానే చైర్మన్ ఎన్నికలపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే ICC chairman ఎన్నికల్లో పోటీ చేయాలనే దానిపైన ఇప్పటివరకు అయితే Jay Shah స్పందించలేదు. అయితే అమెరికా, వెస్టిండీస్ వేదికగా జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో వివాదాల తర్వాత ICC ప్రక్షాళనకు సిద్ధమవుతుంది.